మొదట మనకి డబుల్ ఇంజిన్ కాదు, ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రాబోతుంది. అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా మనం అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర పగ్గాలు ఆయన చేపడతారు. అదేవిధంగా మనం మన నియోజకవర్గంలో ఎంపీ, అదేవిధంగా ఎమ్మెల్యే ఇద్దరిని కూడా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు కనుక మీరు ఆశీర్వదించినట్లయితే మన రాష్ట్రంలో మన rajahmandry పార్లమెంట్ లో మనం ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ని చూడబోతున్నామని చెప్పి వారందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కనుక సోదర సోదరి మనందరికీ కూడా నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి, మన కూటమిగా ఏర్పడినటువంటి సందర్భంలో చిన్నపాటి తేడాలు అరమరికలు ఉండకపోవు, ఏ కుటుంబంలో అన్నా ఉంటాయి. వాటిని అధిగమిస్తూ మన ముందున్నటువంటి లక్ష్యం మన విభేదాల కంటే పెద్ద లక్ష్యాన్ని మనం నిర్దేశించుకున్నాం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థి. ప్రజాహితే హితం రాజ్ఞ ప్రజానాం చ సుఖే సుఖం నాత్మ ప్రియం హితం రాజ్ఞ ప్రజానాం చ హితే సుఖం అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అంటే దీని అర్థం రాజు అనేటువంటి వాడు తనకిష్టమైనటువంటి పనులు చేయకూడదు. ప్రజలకి ఏదైతే హితాన్ని చేకూరుస్తుందో, ఎటువంటి పాలన ప్రజలు ఆకాంక్షిస్తారో అటువంటి పరిపాలన చేసేటువంటి వాడే నిజమైన రాజు అని చెప్పి మన పెద్దలు చెప్పారు.